సైనికుడు అని ఎవరిని అంటారంటే యుద్ధములో నైపుణ్యత, అనుభవము ఎవరైతే సంపాదిస్తారో అటువంటి వ్యక్తిని సైనికుడు అని అంటారు. రెండవదిగా ప్రియులారా, సైనికుడి గురించి మనం ఆలోచించగలిగినప్పుడు తన భార్యని, తన పిల్లలను, తన ఒక తల్లిదండ్రులను, తన ఒక కుటుంబాన్ని విడిచిపెట్టి ప్రతినిత్యం కూడాను మన భారతదేశపు సరిహద్దులలో ఎవరైతే రాత్రింబగళ్ళు ప్రాణాన్ని కూడాను పక్కన పెట్టి మన కోసము ప్రతినిత్యము కాపలా కాస్తారో అటువంటి వారిని సైనికులు అని అంటారు. మూడవదిగా ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, సైనికులు నిజమైనటువంటి దేశభక్తులను చెప్పవచ్చు. ఎందుకు అంటే సైనికులు మన దేశం కోసం బ్రతుకుతున్నారు. మన కోసం వారు ప్రతినిత్యం కూడాను ఒక రక్షణ వలయముగా, ఒక రక్షణ కవచముగా, ఒక భద్రత వ్యవస్థగా ఉంటున్నారు గనక అటువంటి వారిని మనము దేశభక్తులు అని చెప్పవచ్చు ప్రియులారా. కానీ ఈరోజు చాలా మంది దేశభక్తులు అని ఎవరు చెప్పుకుంటున్నారంటే మతోన్మాదులు, మత ఛాందసవాదులు చాలా మంది దేశభక్తులు అని చెప్పుకుంటున్నారు. గనక దేశం కోసం బ్రతికేవారు, దేశంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రాణాల్ని కాపాడేవారే నిజమైనటువంటి సైనికులు, నిజమైనటువంటి దేశభక్తులు అని మనం చెప్పవచ్చు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మన ఒక భారతదేశంలో ఎలాగైతే సైనికులు దేశం కోసము, ప్రజల కోసం ఎలాగైతే కాపలా కాస్తూ మన ప్రాణాలని సంరక్షిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఈరోజు సంఘాలు నడిపిస్తున్నటువంటి ప్రతి బోధకుడు, ప్రతి సేవకుడు కూడాను ఒక మంచి సైనికుడు వలె పిలువబడినట్లుగా, పోల్చబడినట్లుగా పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఒక చక్కటి మాటను చెప్పదలుచుకుంటున్నాను. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3 వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
క్రీస్తు యేసు ఒక మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమని అనుభవించుము. చాలండి. ప్రియమైనటువంటి దేవుని వారారా, ఇక్కడ పౌలు గారు తన ఒక ప్రియ కుమారుడైనటువంటి, ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతిని రాస్తే ఏమన్నాడంటే, క్రీస్తు యేసు ఒక మంచి సైనికుని వలె నాతో పాటు నీవు శ్రమలు అనుభవించాలి అంటున్నాడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ప్రియులారా, సైనికుడు ప్రతినిత్యం కూడాను శ్రమలు అనుభవిస్తాడు. ఏ విధంగా శ్రమలు అనుభవిస్తాడు అంటే ప్రియులారా, అప్పుడు చెప్పినట్లుగా కుటుంబాన్ని విడిచిపెట్టి, తన ఒక భార్య పిల్లలను, తన ఒక ప్రాంతాన్ని విడిచిపెట్టి ప్రియులారా, ఎక్కడో ప్రియులారా ఇండియా సరిహద్దులలో, కొండల్లో, లోయల్లో, సందుల్లో, భయంకరమైనటువంటి దట్టమైనటువంటి అడవుల మధ్య ప్రియులారా, క్రూరమైనటువంటి జంతువుల మధ్య, విషపూరితమైనటువంటి జంతువుల మధ్య ప్రియులారా ప్రతినిత్యం కూడాను మన కోసము కాపలా కాస్తూ ఉంటారు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ప్రియులారా, మన కోసము ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు సైనికులు. సేమ్ అదే విధంగా దైవ సేవకుడు కూడాను, సంఘము నడిపిస్తున్నటువంటి దైవ సేవకుడు కూడాను ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటించేవారు కానీ, అదేవిధంగా సంఘం నడిపిస్తున్నటువంటి సేవకులు కూడాను ప్రియులారా సైనికులతో పోల్చబడ్డారు గనక క్రీస్తు సైనికులు కూడాను ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు ఈ లోకములో భరిస్తూ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, దేవుని పని చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రియులారా సంఘాలు ఈరోజు నడిపిస్తున్నారు. ప్రియులారా, ఈరోజు సంఘాలు నడిపించాలంటే ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, సువార్త ప్రకటించాలంటే ఎన్నో అవమానాలు, ఎన్నో ఉపద్రవ్యాలు, ఎన్నో సమస్యలు ప్రియులారా అనుభవించి దేవుని పని, దేవుని పరిచర్య చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఇక్కడ పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతిని అంటున్నాడు ఏమనంటే, క్రీస్తు ఒక మంచి సైనికుని వలె నాతో పాటు నీవు శ్రమను అనుభవించాలి అంటున్నాడు. గనక క్రీస్తు సైనికుడు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవిస్తూ సంఘాలను నడిపిస్తూ ఉంటాడు గనక అటువంటి దేవుని సేవకులకు సంఘస్థులు ఖచ్చితంగా అర్థము చేసుకొని వారి పోషణ విషయంలో ఖచ్చితంగా ప్రతి వారు కూడాను ముందుకు రావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. రెండవదిగా ప్రియులారా, అందులోనే రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4 వచనం చదవండి ప్రియులారా. 4 వచనం చదవండి.
సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని
సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోష పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొన్నాడు.
సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారాలలో చిక్కుకొనడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, సైనికుడు ఎవడైనను దండులో తనకు ఎవడైతే చేర్చుకుంటాడో ఒక అధికారిని సంతోష పెట్టడానికి ప్రియులారా సైనికుడు ఎవరు కూడా ఈ లోకపరమైనటువంటి జీవన వ్యాపారంలో చిక్కుకొన్నాడు. కనుక ప్రియులారా ఆ వ్యక్తి ఎప్పుడు కూడాను యుద్ధములో ఉండకుండా, దండులో ఉండకుండా ప్రియులారా ఆయన ఈ లోకపరమైనటువంటి వ్యాపారములో, జీవనములో ఆయన చిక్కుకొన్నాడు. తన భార్య పిల్లలతో ఉండడం కానీ, వ్యవసాయం చేయడం కానీ, లేక వ్యాపారం చేసుకోవడం కానీ, లేకపోతే లోకస్తుల్లాగా లోకపరమైనటువంటి వృత్తులకు నిమగ్నం అవ్వడు. ఎందుకంటే అలా చేసేవాడు వాడు సైనికుడే కాదు. అలా చేసేవాడు సైనికుడే కాదు. సైనికుడు ఎక్కడ ఉంటాడంటే యుద్ధంలో ఉంటాడు. సైనికుడు ఎక్కడ ఉంటాడంటే ప్రియులారా దండులో ఉంటాడు.
దండులో ఉండి, యుద్ధంలో ఉండి దేశము కోసం, ప్రజల కోసము ప్రతి నిత్యం కూడాను ఆయన పోరాడుతూ ఉంటాడు అన్నమాట. తనకు దండులో చేర్చినటువంటి అధికారిని సంతోష పెట్టాలి అంటే ఆయన దండులో ఉండాలి. యుద్ధంలో ఉంటూ ఆయన యుద్ధములో పోరాడుతూ ఉన్నప్పుడు తనకి ఎవడైతే దండులో చేరుస్తాడో ఆ అధికారిని సంతోషపరచగలడు. అతనికి సంతోషపరచడానికి ఈ జీవన వ్యాపారంలో చిక్కుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దీని అర్థం ఏంటంటే ప్రియులారా, దేవుడు కూడాను తన ఒక పరిచర్యలో ప్రియులారా సేవకులను సైనికులుగా నిలబెట్టాడు. గనుక సైనికులుగా నిలబెట్టినప్పుడు దైవ సేవకులు ప్రతినిత్యం కూడాను సంఘాల కోసము, దేవుని ప్రజల కోసము ప్రతినిత్యం కూడాను యుద్ధం చేస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు. గనుక మన ఒక యుద్ధము శరీర సంబంధమైనటువంటిది కాదు, గాని ఆకాశ మండలమందున దురాత్మ సమూహములతో మనము పోరాడుతున్నాము గనుక ఎవరైతే ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో సర్వంగ కవచములు ధరించి ఎవరైతే ప్రతినిత్యము దండులో ఉండి యుద్ధంలో ఉండి ఎవరైతే యుద్ధం చేస్తూ ఉంటారో, యుద్ధంలో పాల్గొంటారో వారే నిజమైనటువంటి సైనికులు. అటువంటి సైనికులు దేవునికి సంతోషపరచగలరు, క్రీస్తుని సంతోషపరచగలరు. ఎందుకంటే యుద్ధ రణములో, యుద్ధ రంగములో మనకు దింపింది ఎవరు అంటే యేసుక్రీస్తు వారు గనక యేసుక్రీస్తు వారిని మనం సంతోషపరచాలంటే ఈ జీవన వ్యాపారములో మనం ఉండకూడదు. ఎక్కడ ఉండాలి? యుద్ధ రణములు, యుద్ధ రంగములో మనం ఎప్పుడైతే దిగుతామో అప్పుడు యేసుక్రీస్తు వారిని మన పరిచర్య ద్వారా, మనం చేస్తున్నటువంటి సేవ ద్వారా యేసుక్రీస్తు వారిని సంతోషపరచడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుడు తన ఒక సంఘం నడిపిస్తున్నటువంటి సేవకులను, సువార్త ప్రకటిస్తున్నటువంటి వారిని, దేవుని పనులు జరిగిస్తున్నటువంటి వారిని దేవుడు సైనికులుగా పోల్చాడు. మరి అటువంటి సైనికులను పోషించవలసినటువంటి బాధ్యత, చక్కగా చూడాల్సినటువంటి బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చాడంటే సంఘస్థులైనటువంటి మీకు ఇచ్చాడనటువంటి ఆ వాస్తవాన్ని దయచేసి ఎవరు కూడా మరవకూడదని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథములో ప్రియులారా మనము చూడగలిగినప్పుడు ఒక మాటను నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను ప్రియులారా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9 అధ్యాయము 7 వచనములో ప్రియులారా ఒక మాట వ్రాయబడింది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9 అధ్యాయము 7 వచనం చదవండి ప్రియులారా.
ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేయునా?
ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేయునా చాలండి. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేయునా అన్నటువంటి మాట కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని వల్ల అప్పుడు చెప్పినట్లుగా సైనికుడు ఎవడైనా యుద్ధములో పాల్గొవాలి అంటే, లేకపోతే దండులో ఆయన పని చేయాలంటే ప్రియులారా తన సొంత డబ్బులు ఖర్చు పెడతాడా? ఖర్చు పెట్టాడండి. వడ్డీకి డబ్బులు అడిగి కానీ, లోన్కి డబ్బులు అడిగి కానీ, తన ఒక భూమిలు, తన ఒక ఇండ్లు అమ్ముకొని ప్రియులారా దండుల్లో ఆయన చేరి తన డబ్బులు ఖర్చు పెడతాడు. సైనికుడు ఖర్చు పెట్టడండి. దేశము కోసము యుద్ధములో పాల్గొంటున్నాడు గనుక, దండులో పాల్గొంటున్నాడు గనక ప్రియులారా అతని పోషణ గురించి గాని, తనకు కావలసిన ప్రతి అవసరాలు గాని, తనకు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వమే భరిస్తుంది. ఎందుకంటే దేశము కోసము తన ప్రాణాల్ని పక్కన పెట్టి దండులో పాల్గొంటున్నాడు గనుక, యుద్ధంలో పాల్గొంటున్నాడు గనుక, మన కోసము రాత్రింబగలు కాపలా కాస్తూ ఉన్నాడు గనుక, ఒక భద్రతా వ్యవస్థగా, ఒక రక్షణ కవచంగా మన కోసం ప్రియులారా ఒక అడ్డు గోడగా నిలబడి ప్రియులారా మన కోసం ప్రియులారా కాపలా కాస్తూ ఉన్నారు గనుక వారి అవసరాలు కానీ, వారి ఖర్చులు కానీ, వారి పోషణ గురించి కానీ గవర్నమెంటే భరిస్తుంది, గవర్నమెంటే చూసుకుంటది. ఇది ఎంత వాస్తవం ప్రియులారా. దేవుని సేవ జరిగించే ప్రతి సేవకుడు కూడాను అతను కూడా ఒక సైనికుడు లాంటి వాడే. తన చదువుల్ని పక్కన పెట్టడు, తన ఉద్యోగుల్ని పక్కన పెట్టడు, తన వ్యాపారాల్ని పక్కన పెట్టడు, తన ఒక ప్రాంతాన్ని విడిచిపెట్టి దేవుని సేవ కోసం ఎవరైతే సమర్పించుకొని క్రీస్తు సువార్త ప్రకటించి ఈరోజు సంఘాల పట్ల బాధ్యత కలిగి భారము కలిగి ఎవరైతే నడిపిస్తున్నారో వారు కూడా సైనికులటండి. ఎటువంటి సైనికులు అంటే ఈ లోకపరమైనటువంటి సైనికులు కాదు. మరి ఎటువంటి సైనికులు అంటే క్రీస్తు సైనికులు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. గనుక అటువంటి సేవకులను ఈ రోజు మనము పోషించవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది అంటే మన మీద ఉంది. ఎందుకంటే ఎవడైనను దండులో పాల్గొవాలి అంటే తన ఒక సొంత ఖర్చు పెట్టి ఎవ్వడు కూడాను కొలువ చేయడు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక సేవకుడు తన డబ్బులు ఖర్చు పెట్టి మీకోసం సేవ చేయడం కాదు కాని ప్రియులారా, సేవకుడు మీకోసం పని చేస్తూ ఉన్నాడు కనుక ఆ సేవకుడికి మీరే ఖర్చు పెట్టాలి, తన అవసరాలు మీరే తీర్చాలి, తన పోషణ గురించి సంఘస్థులైనటువంటి మీరే భరించాలి అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా మరొక మాటను నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను. ప్రియులారా మరొక మాట చెప్పదలుచుకుంటున్నాను. లూకా సువార్త 3వ అధ్యాయము 14 వచనం చదవండి ప్రియులారా. లూకా సువార్త 3వ అధ్యాయము 14 వచనం ప్రియులారా, 14 వచనం.
సైనికులను మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి.
సైనికులను మేమేమి చెయ్యవలెనని అతన్ని అడిగిరి.
అందుకు అతడు ఎవనిని బాధ పెట్టకయు, ఎవని మీదను అపనింద వేయకయు, మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని
అందుకతడు ఎవరిని బాధ పెట్టకయు, ఎవని మీదను అపనింద వేయకయు, మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యొర్దాను నది దగ్గర బాప్తిసమిచ్చి యోహాను అనేక మందికి మారు మనసు నిమిత్తమైన బాప్తిస్మం ఇస్తూ ఉన్నాడు. దేని గురించి చెప్పండి అమ్మా? మారు మనసు నిమిత్తము బాప్తిస్మం ఇస్తూ ఉన్నాడు. చాలా మంది అతని దగ్గర బాప్తిస్మం తీసుకోవడానికి వచ్చారు ప్రియులారా. సైనికులు కూడాను యోహాను గారి దగ్గర బాప్తిస్మం తీసుకోవడానికి వచ్చారండి. అయితే వాళ్ళు వచ్చి యోహాను గారిని అడుగుతున్నారు, అయ్యా మేమేం చేయాలి? ఇదిగో ఈ రోజు మేము బాప్తిస్మం నీ దగ్గర తీసుకుంటున్నాం, ఇప్పుడు మేము ఏం చేయాలి అని అడిగినప్పుడు ప్రియులారా, ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మీరు ఎవరిని కూడాను బాధ పెట్టకూడదు, మీరు ఎవరిని కూడాను బాధ పెట్టకూడదు. ఇదిగో ఈ రోజు నుంచి మీరు మారు మనసు నిమిత్తము బాప్తిస్మము తీసుకుంటున్నారు కదా, అయితే ఈ రోజు నుంచి మీరు నిజముగా మీరు మారు మనసు పొందాలి. అదేంటంటే మీరు ఎవరిని కూడా మీరు బాధ పెట్టకూడదు, మీరెవరిని కూడా మీరు బాధ పెట్టకూడదు. ప్రియులారా, కొన్ని సందర్భములో భార్యని బాధ పెడుతున్నామో, కొన్ని సందర్భములో భర్తని బాధ పెడుతున్నామేమో, కొన్ని సందర్భములో మనము మన పిల్లల్ని బాధ పెడుతున్నామేమో, కొన్ని సందర్భములో పిల్లలుగా మీరు తల్లిదండ్రులకి బాధ పెడుతూ ఉన్నారేమో, మీ స్నేహితులకు బాధ పెడుతూ ఉన్నారేమో, మీ పక్కంటి వారిని బాధ పెడుతూ ఉన్నారేమో, మీ ఇరుగు పొరుగు వారిని బాధ పెడుతున్నారేమో, మీ బంధువులను బాధ పెడుతున్నారేమో. కానీ దేవుని పిల్లలైనటువంటి మనము ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. నెంబర్ 2, అతను ఏమన్నాడంటే ప్రియులారా, ఎవరి మీద కూడా మీరు అపనిందలు వేయకండి, ఎవరి మీద కూడా మీరు అపనిందలు వేయకండి. లేని పోనివి వారి మీద నెట్టి వారి మీద మాట్లాడి వారికి మీరు ఏ మాత్రం కూడాను అపనిందలు వేయడానికి వీల్లేదు అంటున్నాడు. అయితే మీరు పొందుతున్నటువంటి జీతముతో మీరు తృప్తి పొంది బ్రతకండి. అంటే మనకేం కనబడుతుంది ఇక్కడ? సైనికులకు జీతం అనేటువంటిది ఇవ్వబడుతుంది. మరి సైనికులకి జీతం ఎవరిస్తారని చెప్పండి? ప్రభుత్వం. ప్రభుత్వం ఎందుకు జీతం ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు సైనికులు వారి భార్యలను, వారి పిల్లలను, వారి కుటుంబాన్ని, వారి తల్లిదండ్రులను, వారి ప్రాంతాన్ని విడిచిపెట్టి పిల్లరా దేశము కోసము ప్రజల కోసము ప్రతినిత్యం కూడాను కాపలా కాస్తూ ఉన్నారు గనుకనే వారి పోషణ గురించి కానీ వారి ఖర్చుల గురించి కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ భరించి ప్రియులారా సైనికులకి జీతం ఇస్తుంది ప్రియులారా, జీతం ఇస్తుంది ప్రియులారా. ఒక విషయం చెప్పమంటారా? ఈ రోజు మన దేశంలో కూడా చాలా మంది సైనికులు ఉన్నారు. మరి సైనికులకి జీతము ఎవరిస్తారు? గవర్నమెంట్. గవర్నమెంట్ ఏ విధంగా జీతం ఇస్తుంది అని ఆలోచించినప్పుడు ప్రియులారా, మనము కడుతున్న ప్రతి పన్ను నుండి సైనికులకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ప్రజలే సైనికులకు జీతం ఇస్తుంది. సైనికుడు పోషణ గురించి, అదేవిధంగా సైనికుడు తన భార్య పిల్లలను, తన కుటుంబాన్ని పోషించడానికి భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబాలు వారు కడుతున్నటువంటి పన్నుల నుండి ప్రియులారా గవర్నమెంట్ సైనికులకు జీతం రూపంగా ఇస్తుంది.
ఇది ఎంత వాస్తవమో క్రీస్తు సైనికులైనటువంటి సేవకులకు ప్రియులారా జీతము ఎవరివ్వాలి అంటే సంఘలే సేవకుడికి జీతాలు ఇవ్వాలటండి. సంఘల సేవకుడికి పోషించాలండి. సంఘలే సేవకుని యొక్క ప్రతి అవసరాలు తీర్చగలగాలండి. అందుకే పౌలు గారు అంటున్నాడు, ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేయునా? దండులో పని చేస్తాడా? యుద్ధములో పాల్గొని తన డబ్బులు ఖర్చు పెడతాడా? ఎవడ ఖర్చు పెట్టాడు కదా. అయితే ఎవరైతే దండులో పాల్గొంటున్నాడో, ఎవరైతే సైనికుడుగా ఎవడైతే సెలెక్ట్ అవుతున్నాడో అటువంటి వ్యక్తిని గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, గవర్నమెంట్ పోషిస్తూ ఉంది. మనం కడుతున్న ప్రతి పన్ను నుండి గవర్నమెంట్ వారిని పోషిస్తుంది. ఎవరైతే తన భార్య పిల్లలను విడిచిపెట్టి దేవుని సేవ కోసం నిమగ్నమై సంఘల కోసము ఎవరైతే భారము కలిగి బాధ్యత కలిగి సంఘాలు నడిపిస్తూ ఉన్నారో ఆ సేవకుని యొక్క పోషణ గురించి, తన కుటుంబం యొక్క మెయింటెనెన్స్ గురించి ఎవరు చూసుకోవాలంటే సంఘ బిడ్డలైనటువంటి మనమే చూసుకోవాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుంది.